హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షర్టు ప్యాంటు. ఇది మ్యాక్సిమం అంటే కన్నా సంవత్సరం పిల్లలకి వస్తుంది. దీనికి ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కావాలంటే ప్యాంట్ ఇస్తా, నిక్కర్ కావాలంటే నిక్కర్ ఇస్తా. ఇట్లా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ ఇట్లా ఉంటుంది. షర్టు ప్యాంటు వచ్చేసి రెండు వందలు. ఇది రెండు వందలు. దీంట్లో కలర్ కావాలంటే కూడా ఇట్లా కలర్ షర్టు ప్యాంటు ఇట్లా సేమ్ బటన్స్ వస్తాయి. ప్యాంట్ జీన్స్ ప్యాంట్ వస్తుంది, ఇట్లా జీన్స్ ప్యాంట్ వస్తుంది, ఇట్లా షర్ట్ వస్తుంది ఫుల్ హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది షర్టు, ఇట్లా వస్తుంది షర్టు, షర్టు ప్యాంటు ఇట్లా రెండు వందలు. ఏది తీసుకున్నా కానీ రెండు వందలే. ఓకే ఫ్రెండ్స్, ఈ షర్టు ప్యాంటు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.